రావులపాలెం మండలం వెదిరేశ్వరం గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ పునఃప్రతిష్ఠ ఆవిష్కరణ ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి పలువురు నేతలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఈ దేశానికి చేసిన మేలును దేశం ఎప్పటికీ మర్చిపోదన్నారు. ఆ మహానుభావుడు నిర్మించిన రాజ్యాంగాన్ని, త్యాగాలను చిరస్థాయిగా గుర్తుండిపోయేలా విజయవాడలో నిర్మించిన 206 అడుగుల అంబేద్కర్ విగ్రహం దేశానికే తలమానికంగా కావాలని అభిలాషించారు.
రైట్.
కృతజ్ఞతలు తెలియజేసుకున్నామండి. చప్పట్లు.
బాగా చేశారు. లేదు లేదు, బాగుందిరా.
రెండు టేబుల్ వేసుకోవాలి, రెండు టేబుల్ పొడుగ్గా చేయించుకోవాలి.
ఎందుకంటే మీకు నీట్గానే ఏమైనా చెప్పడానికి కోచింగ్ ఏదో పిల్లలకి అది బాగుంటుంది. కరెంట్ అది ఇచ్చేసింది. దీనికి పంచాయతీ నుంచి కరెంట్ పెట్టించేసండి.
డెవలప్ చేద్దాం అనేసి అండి.
కరుణా, పంచాయతీ నుంచి కరెంటు పెట్టించేసింది. మళ్ళీ ఎవరి పేరు మీద కరెంటు బిల్లు ఎక్కువ వీళ్ళకి వచ్చి అయిపోతాయి. అది పంచాయతీ నుంచి మీటర్ పెడితే పంచాయతీ మీటర్ అవుతుంటే సరిపోతుంది.
అదే కొద్దిగా చేయించండి.
చేసి పెట్టుకుంటాం అమ్మా. ఏదో ఉన్నా మరి ఉన్నా.